అందరికీ నమస్కారం అండి. ఈరోజు శ్రీ నాగూర్ కాదర్వల్లి స్వాముల వారి ఉర్సు మహోత్సవ శుభ సందర్భంగా చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లాలో రాష్ట్ర స్థాయి సేద్య పెద్దల విభాగానికి శ్రీ మూలె వేమారెడ్డి గారు, నాగాయిపల్లి, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి, ప్రొద్దుటూరు మండలము, కడప జిల్లా వారి జత వచ్చాయండి.
అవి తెంకొని రా అన్నావు, తెంకొని వచ్చినా. ఏమో చూడయ్యా, ఇద్దరు వీళ్ళిద్దరు బాగున్నారు నాకు. ఇద్దరు రెండు లోకాలుగా ఉన్నారు మీరు. ఫస్ట్
ఇక్కడ ఇంకో జత ఉన్నాయండి. శ్రీ కుర్ర ఆదిత్య యాదవ్ గారు కంబైన్, నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి జత కూడా ఇక్కడికి వచ్చాయి. అరవింద్ గారి గిత్త వస్తుంది, ఇంకా రాలేదు. ఈ రెండు జతలు ఇక్కడ ఉన్నాయండి నాగాయపల్లి నుంచి. నిగినేని అరవింద్ నాయుడు గారు, పత్తూరు గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా వారి గిత్త అండి. ఈ గిత్తకు జతగా కుర్ర ఆదిత్య యాదవ్ గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారండి. రెండు కంబైన్ జత. ఎంజీకే బుల్స్ చెన్నకేశవులు గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత వచ్చిందండి. ఈవేళ నాగూర్ కాదర్వల్లి స్వామివారి ఉర్సు మహోత్సవ సందర్భంగా చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లాలో నిర్వహించబోయే సేద్యపు విభాగానికి, సేద్యపు విభాగంలోనే హెవీ కాంపిటీషన్ జత అయినటువంటి ఎంజీకే బుల్స్ ఎం చెన్నకేశవులు గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత సిద్ధంగా వచ్చేయండి. శ్రీ చాగంరెడ్డి సుమంత్ రెడ్డి గారు, మొర్రాయిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత వచ్చాయండి. చింతకుంట సేద్యపు విభాగానికి ఏనా 12 ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి. ఇంకా మూడేమన్నా వచ్చాయేమో తెలియదు. శ్రీ నాగూర్ ఖాదర్వల్లి స్వాముల వారి ఉరుసు మహోత్సవ సందర్భంగా నిర్వహించే సేద్య పెద్దల విభాగానికి చాగంరెడ్డి సుమంత్ రెడ్డి గారు, మొర్రాయిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత సిద్ధంగా వచ్చేయండి. ఖాదర్ బాషా గారి గిత్తలు వచ్చేయండి. చౌటపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా. బాగున్నానా? ఖాదర్ బాషా గారు, చౌటపల్లి గ్రామం, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత వచ్చేయండి.
గురు హేమంత్ గారి జత వచ్చిందండి. వడ్డెమాన్ గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా నుంచి గిత్తలు రావడం జరిగింది. నాగూర్ ఖాదర్వల్లి స్వాముల వారి గొప్ప ఉర్సు మహోత్సవ శుభ సందర్భంగా నిర్వహించిన సేద్య పెద్దల విభాగానికి వచ్చినటువంటి జతలు చూస్తున్నారు మీరు. గురు హేమంత్ గారివి గిత్తలు, వడ్డెమాన్ గ్రామం, కాశీనాయన మండలం, కడప జిల్లా వారి గిత్తలండి. శ్రీ చాగంరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత వచ్చేయండి. ఏమయ్యా బాగున్నా. శ్రీ బొగ్గుల రామబాబుల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల టౌన్, కడప జిల్లా వారి జత వచ్చింది. మైక్ రెడీ చేస్తున్నారు, రాచారంట. రెడీ చేశారు మైక్. చింతకుంట సేద్యపు విభాగానికి శ్రీ బొగ్గుల రామబాబుల్ రెడ్డి గారు, ఎర్రగుంట్ల, ఎర్రగుంట్ల టౌన్, కడప జిల్లా వారి జత వచ్చేయండి. ఏమయ్యా వచ్చానండి. శ్రీ బైరాగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, ఖాదర్బాదర్, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత వచ్చేయండి. చింతకుంట సేద్యపు విభాగానికి బైరగాని చిన్న పుల్లయ్య యాదవ్ గారు, ఖాదర్బాదర్, ప్రొద్దుటూరు మండలము, కడప జిల్లా వారి జత రావడం జరిగింది. శ్రీ చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత శ్రీ నాగూర్ ఖాదర్వల్లి స్వాముల వారి ఉరుసు మహోత్సవం చింతకుంట గ్రామం, దువ్వూరు మండలం, కడప జిల్లా పోటీలకు సిద్ధంగా వచ్చాయి.
నాకు రెండు బాటలు వేస్తే
చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా వారి జత వచ్చేయండి. ఆర్కేబుల్ వీరరాఘవ కూడా వచ్చింది ఈరోజు. చాగంరెడ్డి లింగారెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా, ఎద్దుల ఓనర్. చిరంజీవి మాదిరి కూర్చోండి.